Hello, hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనం ఉన్నామండి హన్మకొండలోని AR హోటల్లో. మరి AR hotel వచ్చేసి ఇప్పుడు మీరు పెద్ద బ్రాండ్ క్రియేట్ చేసుకుందండి. మీరు చూసినట్టయితే ఆల్రెడీ ఇక్కడ రంజాన్ పండుగ వాతావరణం అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. మరి ఎంతో క్రౌడ్తో మరి AR hotel అనేది కిటకిటలాడుతుందండి. మీరు చూసినట్టయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఇంతే క్రౌడ్తో ఉంటారని ఇక్కడ చెప్తున్నారు. మరి కనీసం పార్కింగ్కి కూడా మనకి ఇక్కడ పెట్టుకోవడానికి, పార్క్ చేసుకోవడానికి వెహికల్స్ కూడా వీలు లేనంత క్రౌడ్ ఇక్కడ మనకి కనిపిస్తుంది. మరి ఆల్రెడీ హలీం హరీస్ ఫ్యాన్స్ కూడా ఇక్కడ వెయిటింగ్ లో ఉన్నారు. సో ఎవరికి ఇష్టమైన ఫుడ్ వాళ్ళు తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నారు. జనరల్ టైంలోనే ఇది చాలా ఫేమస్ అండి. మరి ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి ఇంకా చాలా స్పెషల్ అట్రాక్షన్ కనిపిస్తుంది. మరి మనం లేట్ చేయకుండా అది రన్ చేస్తున్న ఓనర్ తో మాట్లాడేద్దాం. అలాగే ఇక్కడ వర్క్ చేస్తున్న వర్కర్స్ ఇంకా కస్టమర్స్ వాయిస్ కూడా మనం తీసుకుందాం రండి. అస్సలాము అలైకుం.
वालेकुम अस्सलाम।
आपका रोल क्या है?
मेरा बिलिंग मैनेजर है।
Okay, billing manager. आपके वर्किंग आवर्स?
वर्किंग आवर्स सुबह मॉर्निंग 9 o'clock, night 2 या 3।
2 या 3। कितने लोग आते जाते इन एंड एग्जिट?
3000 या 4 3।
रमजान के सीजन?
रमज़ान के सीज़न में।
जनरल टाइम में?
जनरल टाइम में भी आते जाते रहते पब्लिक।
शुक्रिया।
शुक्रिया।
Hello sir.
Hello.
Your good name?
Zubair.
Okay, Zubair గారు, ఆల్రెడీ రంజాన్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, అది ఎక్కువ ఇక్కడే తెలుస్తుంది మాకు. సో మరి ఇప్పుడు AR hotel ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తుంది?
AR hotel start అయ్యి 4 ఇయర్స్ అయింది. దానిలో యాక్చువల్లీ వన్ ఇయర్ మొత్తం లాక్డౌన్. లాక్డౌన్లో అన్ని హోటల్స్ బంద్ ఉన్నప్పుడు మాది ఒకటే నడిచింది మొత్తం వరంగల్లో. దాని తర్వాత ఈ బ్రాంచ్ ఓపెన్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ నుంచి వెళ్ళి ప్రతిసారి రంజాన్ హై క్రౌడెడ్ ఉన్నది మాదే హోటల్.
ఒక మీది మాత్రమే రంజాన్లో హై క్రౌడ్. సో ఎంతమంది ఇన్ అండ్ ఎగ్జిట్ అవుతూ ఉంటారు?
యాక్చువల్లీ మరి ఎవ్రీ ఇయర్ అయితే క్రౌడ్ పెరుగుతున్నాయి. ఈసారి అయితే మాకు లాస్ట్ టైం లాస్ట్ డేస్లో ఏ క్రౌడ్ ఉందో ఫస్ట్ డేస్ నుంచి అది ఉంది. ఎప్పుడైతే ఎక్స్పెక్టెడ్ అయితే ఒక per day 4,000 to 5,000 members వరకు వస్తున్నారు.
ఓకే, అంటే మనకి ఇక్కడ కుకింగ్ కి ఎంతమంది ఉన్నారు వర్కర్స్, అండ్ మళ్ళా వాషింగ్ కి కానీ ఓవరాల్ గా ఎంతమందికి మీరు ఇక్కడ ఉపాధి కల్పిస్తున్నారు AR హోటల్లో?
కుకింగ్ అయితే నియర్లీ ఒక 100 మెంబర్స్ వరకు ఉంటారు. క్లీనింగ్ స్టాఫ్ ఒక 20, ఇంకా వెయిటర్స్ ఒక 80 మెంబర్స్ వరకు ఉంటారు. అందరు అయితే మ్యాక్సిమం లోకలే, ఎవరు బయట వాళ్ళు బయట స్టేట్ అయితే ఇవ్వలేరు, లోకల్. ఇంకా ఇక్కడ సపోజ్ ఎవరైనా కొంచెం దూరం నుంచి ప్లేస్ ఎవరైనా వస్తే ఇక్కడ పడుకుంటారు నైట్ టైం.
స్టే చేస్తారు. ఓకే, ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది? ఎవరు ఎక్కువ సపోర్టివ్ గా ఉన్నారు?
ఫ్యామిలీ అయితే ఇది మా డాడీ. యాక్చువల్లీ మా డాడీది క్యాటరింగ్ సర్వీస్. కానీ లాక్డౌన్లో ఏమైందంటే అందరు వర్కర్స్కి పని లేకపోవడం వల్ల డాడీ హోటల్ స్టార్ట్ చేసాను. అది అప్పటి నుంచి డాడీ మ్యాక్సిమం చూసేది డాడీయే. కానీ ఇప్పుడు నాకు ఒక 1 మంత్ హాలిడే ఉండే వరకు నేను ఇక్కడ ఉంటున్నా, మేనేజ్ చేస్తున్నా ఇక్కడ.
ఓకే, ఎక్కువ హలీం వెళ్తుంటుందా, హరీస్ వెళ్తుంటుందా, బిర్యానీ వెళ్తుంటుందా, ఏది ఎక్కువ మన దగ్గర ఫేమస్?
మన దగ్గర అయితే మ్యాక్సిమం వెళ్ళేది అయితే హరీసే. ఎందుకంటే పైగా ప్లస్ అంటే ఇప్పుడు రంజాన్ స్పెషల్ ఏంటంటే ఇప్పుడు హలీం ఎక్కువ మంది ప్రిఫరెన్స్ చేస్తారు హరీస్ కంటే. ఇంకా మటన్ బిర్యానీ కంపేర్ చేస్తే కొంచెం చికెన్ బిర్యానీ కంటిన్యూస్ వెళ్తూనే ఉంటుంది, మటన్ అయితే తొందరగా స్టాక్ అయిపోతుంది అండి.
ఇప్పుడు మనం చూసినట్టయితే ఇక్కడ ఉన్నంత హెవీ క్రౌడ్ ఎక్కడ లేదు. సో మరి అసలు బయట పార్కింగ్ కూడా నేను చూసాను, చాలా ఇబ్బందిగా ఉంది. అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు?
పార్కింగ్ కోసం ఒక 5 సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. ప్లస్ పక్కన ఒక ల్యాండ్ తీసుకున్నాం, దానిలో 2 వీలర్స్ కోసం. ఇంకా 4 వీలర్స్ కోసం అయితే కొంచెం పబ్లిక్ వేరే పబ్లిక్ డిస్టర్బ్ కాకుండా కొంచెం ప్రాపర్గా పార్కింగ్ కోసం ఒక 4 మెంబర్స్ ఉంటారు. ఇది పబ్లిక్ వేరే పబ్లిక్ ఏమి డిస్టర్బ్ కాదు. పైగా సపోజ్ ఏదైనా డిస్టర్బెన్స్ అయినా కూడా ట్రాఫిక్ పోలీస్ రెగ్యులర్ చెకింగ్ కోసం వస్తూనే ఉంటారు.
ఓకే, ఇప్పుడు మనకి ఎంత హలీం హరీస్ తిన్నా బిర్యానీ తిన్నా లాస్ట్కి మనకి స్వీట్తోనే ఎండ్ అవుతుంది. సో మన దగ్గర ఎలాంటి స్వీట్స్ అండ్ డిలైట్స్ అవైలబుల్?
మా దగ్గర చాలా ఉన్నాయి. లైక్ అన్నిటికంటే ఫేమస్ అయితే కద్దు ఖీర్. అది ఎక్కువ మంది ఇష్టపడి మరి తీసుకువెళ్తారు అది. దాని తర్వాత డబుల్ కా మీఠా ఉంది, కుబానీ మీఠా ఉంది, ఇది స్ట్రాబెరీ రబడి ఉంది, కాశ్మీరీ రబడి, లీచీ రబడి ఉంది. ఇంకా స్పెషల్ అయితే మా దగ్గర dry fruit salad with ice cream ఒకటి ఉంటుంది. ఇంకా రంజాన్ స్పెషల్ షహదూద్ మలై.
ఓకే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము మీ ఏఆర్ హోటల్ని చూసి. Hello sir, మీ పేరు?
hello, నా పేరు శుభాంకర్ అండి.
ఓకే సార్, మీకు ఏఆర్ హోటల్ ఎప్పటి నుంచి తెలుసు? అండ్ ఇక్కడ మనకి మీకు నచ్చిన ఫేవరెట్ డిష్ ఏంటి? మీకు ఏది ఎక్కువ ఫేవరెట్ ఇక్కడ?
నాకు ఏఆర్ వచ్చేసి లైక్ 2019 నుంచి తెలుసు, లైక్ 2020 నుంచి తెలుసు ప్రాపర్గా అయితే. సో నాకు ముందు ఏఆర్లో నాకు నచ్చింది ఏంటి అంటే, నాకు అక్కడ పాత గలీలా ఉన్నప్పుడు నేను పోతా ఉండే, నేను మా ఫ్రెండ్. అక్కడ రెడ్ చికెన్ కర్రీ కానీ బాగుంటుంది. అంటే బయట మనం ఎక్కడ చూసినా కూడా రెడ్ చికెన్ కర్రీ అంటే ఏదో సూప్ చేసి దాని తర్వాత అందులో పీసెస్ వేస్తారు. కానీ వీళ్ళు అట్లా కాదు, సూప్తో పాటు చికెన్ కూడా మంచిగా బాయిల్ చేస్తారు. ఇందాక కూడా rumali roti with red chicken curry తిన్నా, చాలా బాగుంటుంది. అండ్ అన్ని అఫోర్డబుల్ ప్రైసెస్లో ఉంటాయి బయట వేరే వేరే రెస్టారెంట్స్తో కంపేర్ చేసుకుంటే. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, అయితే ఈరోజు మీరు రోటీ ఇంకా చికెన్ తిన్నారు.
అవునండి.
ఓకే, ఎలా ఇస్తారు రేటింగ్ అవుట్ ఆఫ్ 5?
ఎలా 4.5 ఇస్తా, ఈజీగా 4.5 ఇస్తా.
ఓకే, అంటే రెగ్యులర్గా వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తుంటా. అంటే ఇది మెయిన్గా రంజాన్ సీజన్లో ఇక్కడ మాకు లైక్ హైదరాబాద్లో రీల్స్ చూపిస్తారు కదా, అట్లా ఉంటుంది ఇక్కడ. అన్నీ మంచిగా లైవ్ ఫుడ్ ఉంటుంది, బాగుంటుంది. ఎవ్రీ రంజాన్లో మ్యాక్సిమం ఇక్కడికి వచ్చి సాయంత్రం పూట హలీమో లేకపోతే రోటి విత్ చికెనో లేదంటే బిర్యానీయో ఏదో ఒకటి తినిపోతూ ఉంటాము ఇక్కడ.
సో ఓవరాల్గా 4.5.
ఓవరాల్గా 4.5 ఇస్తాం, చాలా బాగుండేది. ఏఆర్ అంటే ఒక బ్రాండ్ అయిపోయింది ఇప్పుడు వరంగల్లో.
టోటల్ ఓవరాల్ మెనూలా మనకి ఇక్కడ ఏఆర్ హోటల్లో మీ ఫస్ట్ ఫేవరెట్ థింగ్ ఈ రోజు తిన్నది కాకుండా మీకు జనరల్గా ఏది ఫేవరెట్?
నాకు జనరల్గా బిర్యానీ అండి, బిర్యానీ, చికెన్ బిర్యానీ స్వీట్స్లో అయితే నాకు డబల్ కా మీఠా బాగా ఇష్టం.
Thank you sir.
Welcome.
నమస్తే.
నమస్తే మేడం.
మీ పేరు?
నా పేరు కీమా.
ఓకే, ఎప్పటి నుంచి పని చేస్తున్నారు?
నేను పోయిన రంజాన్ నుంచి చేస్తున్నా మేడం.
సంవత్సరం అవుతుందా?
సంవత్సరం ఉంది.
ఓకే, ఏ టైం నుంచి ఏ టైం వరకు?
పొద్దున 8 గంటల నుంచి రాత్రి 1:30.
రాత్రి 1:30 వరకు చేస్తారు. మళ్ళీ పొద్దున్న 8 గంటలకు మళ్ళీ ఏమేం చేస్తారు?
మళ్ళీ అండి. నేను కింగ్ చేస్తా, కట్టెలు వేస్తా. AR hotel అంటే మాకు ప్రేమతోని, నాకు సారు నాకు ప్రేమతోని నన్ను ఇడిచి ఏ దాముగా నన్ను ఉంచుకున్నాడు. నన్ను ప్రేమ ఉన్నది నా మీద సార్ది. ఏ పని చేసినా నా సార్ది నా మీద ముద్దు లెక్క ఉంది. అందుకనే నన్ను మా సార్ దగ్గరే నేను సంవత్సరం ఆయా నేను పని చేయబట్టి మన పతి పతికు పెళ్ళికైనా నన్నే సారు ఫంక్షన్ అలానే నన్నే పిలిపిస్తారు.
ఫేమస్ అయిపోయావు మొత్తం AR hotel. Okay.
నేను మీనియన్లో కూడా ఫేమస్ అయిపోయినా. మీనియన్లో కూడా సారు నన్నే పిలిపించి నన్నే పని చేపిస్తాడు. సారు నాకు చాలా ఫేమస్ అయిపోయాడు. సారుకు నేనే చాలా ఫేమస్ అయిపోయినా.
అంటే AR hotel మీద ఉన్న అభిమానంతోనే నువ్వు ఇంకా ఇక్కడే వర్క్ చేస్తావు.
ఎక్కడ వరకైనా నేను ఏ సార్ ఇక్కడ నుంచి కాదు, భద్రాచలం తీసుకోపోయినా, ఆశాపురం తీసుకోపోయినా, ఏ దేశం తీసుకోపోయినా, పెద్ద పెండలో తీసుకోపోయినా నేను సార్కు మా ప్రాణంకు మన ప్రాణం అయిపోయినా.
ఏ చెప్పినా చేస్తావు, ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తావు.
ఏ పని చేయనా చేస్తా నేను. ఏ పని చేయనా చేస్తా. గిన్నెలు కడగనా గిన్నెలు వేస్తా, పిల్లడి తీనా పిల్లడి తీస్తా. సార్ అయినా సారు కొడుకు అయినా మేడం అయినా కీమా కీమా అంటే నేను ఫేమస్ అయిపోయినా. సారు నాకు ప్రేమ ఇచ్చిపోయాను, నన్ను అసలు ఇడిచి పెడతలేరు వాళ్ళు. నా పేరు మంచిగా వాళ్ళ పేరు నేను తక్కిస్తానా, నా పేరు వాళ్ళు దక్కించుకుంటా.
నమ్మిన వ్యక్తి అన్నట్టు.
నమ్మిన వ్యక్తి మేడం.
Thank you. నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మీ పేరు?
లక్ష్మి.
ఓకే లక్ష్మి గారు, ఎప్పటి నుంచి AR హోటల్లో పనిచేస్తున్నారు?
ఇప్పుడు 3 రంజాన్లు అవుతుంది.
3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు. ఓకే. అంటే ఏమేం పనులు చేస్తావు ఇక్కడ?
ఏం పని చేస్తాం? కూరగాయలు కట్ చేస్తాం, మిర్చీలు చిరుతాం, ఉల్లిగడ్డ పొట్టు తీస్తాం, బోళ్ళు తోముతాం. ఇప్పుడు రంజాన్ల గుడ్లు తీస్తాం, క్యారెట్ బీట్రూట్ అది కట్ చేసి పొట్లాలు కట్టి బయట వాపస్ పంపిస్తున్నాం.
పంపిస్తారు. అంటే ఉత్తప్పుడు ఎట్లా ఉంటది, రంజాన్ అప్పుడు ఎట్లుంటది ఈ హోటల్లో?
అప్పుడు కూడా ఇదే పని మాకు, ఇదే పని. ఈ అంత పని రోలు చుడతాం, రోలు పత్త వేస్తాం, కేఎఫ్సి చేస్తారు, అంత పనులు చేస్తాం మేము మగోళ్ళు లెక్క.
ఓకే. ఏ టైం నుంచి ఏ టైం వరకు నీ పనులు ఇక్కడ?
మేమా పొద్దుటి 8, 9 లాగా మళ్ళీ 12 దాకా చేస్తాం.
పొద్దున్న నుంచి నైట్ 12 గంటల వరకు.
నైట్ 12 గంటలకు చేస్తాం.
ఎక్కడ ఉంటారమ్మా మీరు?
మేము ఈడనే ఉంటాం, మా రూమ్ ఉంది ఇక్కడ ఏఆర్లో.
ఓకే, రూమ్ లో స్టే చేస్తే ఇక్కడ పని చేస్తారు.
ఇక్కడనే తినుడు, ఇక్కడనే పని చేసుడు మేము.
అంతే. అంటే రంజాన్ అయిపోయిన తర్వాత
హోటల్లో కూడా ఇక్కడనే ఉంటాం మేము.
ఎప్పటికి?
10 రోజులు ఒక్క బ్యాంచి ఉంటాం, 10 రోజులు ఒక్క బ్యాంచి ఉంటాం. మాకు సార్ ఇన్నే వస్తాడు.
సరే అమ్మ.
సరే.
హలో అండి,
చెప్పండి మేడం.
మీ పేరు?
సయ్యద్ సల్మాన్.
ఓకే, సయ్యద్ సల్మాన్ గారు, ఎప్పటి నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు?
3 సంవత్సరాలు పనిచేస్తున్నా.
3 ఇయర్స్ అవుతుందా? ఏమేమి వర్క్స్ చేస్తారు ఇక్కడ?
కిచెన్లో పనిచేస్తున్నా, బిర్యానీ సెంటర్లో, ఇంకా హరీస్ కొట్టాలి, ఇంకా మొత్తం చేయాలి.
అంటే రంజాన్ సీజన్ కాకుండా వేరే టైం ఉంటుంది కదా, జనరల్ టైంలో అప్పుడేం చేస్తారు?
అప్పుడే అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇంటికాడ వ్యవసాయం పని చేస్తాం.
ఓకే, సో రంజాన్ సీజన్లో ఇక్కడ వర్క్ చేస్తున్నారు.
అవునండి.
ఓకే, మీ టైమింగ్స్ ఏంటి?
టైమింగ్ అంటే ఇప్పుడు నా గోలు ఇప్పుడు ఇదే పని నేర్చుకోవాలని చాలా మంచిగా అనిపిస్తుంది నాకు.
ఓకే, మార్నింగ్ ఏ టైంకి ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తారు?
మార్నింగ్ 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు, నైట్ 4 గంటల వరకు నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, మరి రోజా ఉంటున్నారా ఎవ్రీడే?
ప్రస్తుతం ఇప్పుడు ఉంటలేదండి. ఇప్పుడు వాటర్ తాగాలంటే దమ్ము వస్తుంది కదా, అందుకోసమే ఉంటలేను.
హలో అండి, మీ పేరు?
చెప్పండి. సయ్యద్ అర్షద్.
ఓకే, ఎక్కడ ఉంటారు?
మేము సయ్యద్ నగర్లో ఉంటాం, ధర్మసాగర్ మండల్.
ఓకే, ఇక్కడ హరీస్ బాయ్గా వర్క్ చేస్తున్నారు కదా, ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
మేము ఒక మంత్ నుంచి చేస్తున్నాం. మన రంజాన్ స్పెషల్.
1 మంత్ అవుతుందా? రంజాన్ స్టార్టింగ్ డే నుంచి ఉన్నారు ఇక్కడ. ఓకే, అంటే మీ టైమింగ్స్ ఏంటి?
పొద్దుగాల 8 నుంచి నైట్ 2 దాకా ఉంటుంది.
ఓకే, అంటే ఎక్కువ కస్టమర్స్ చికెన్ హరీస్కి ప్రిఫర్ చేస్తున్నారా, మటన్ హలీం సైడ్ వెళ్తున్నారా, ఏది ఎక్కువ వెళ్తుంది సేల్?
మా చికెన్ హరీస్ మాకైతే ప్రస్తుతం మటన్ హలీం, చికెన్ హరీస్ రెండు కూడా పోతాయి. రెండు ఫుల్ ఫాస్టే నడుస్తాయి మాకైతే.
ఓకే, thank you.
చెప్పండి మేడం.
మీ పేరు?
సయ్యద్ అఫ్రీది.
ఓకే, ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు AR Hotel?
ఈ రంజాన్ ఫస్ట్ నుంచి, సెకండ్ డేట్ నుంచి చేస్తున్నాము. మార్నింగ్ 9 o'clock నుంచి నైట్ 11-12 వరకు చేసి వెళ్ళిపోతాం.
మళ్ళీ మార్నింగ్ యాజ్ యూజువల్గా వచ్చేస్తారు.
మార్నింగ్.
అంటే ఎక్కడ ఉంటారు?
ఇక్కడ రూమ్ ఉన్నది మాకు సపరేట్గా, రూమ్లో ఉంటాం, మార్నింగ్ వచ్చేస్తాం.
ఇప్పుడు ఈ రంజాన్ సీజన్ అయిపోయే వరకు ఇక్కడే స్టే చేస్తారు?
అవునా, ఇక్కడే రంజాన్ సీజన్ వరకు.
ఓకే, అంటే ఆ తర్వాత?
ఆ తర్వాత మా ఇంటి మన స్టడీ ఉంటుంది కదా, స్టడీ చేసుకుంటాం మళ్ళీ.
ఓకే, ఇప్పుడు ఓన్లీ రంజాన్ సీజన్కి వర్క్ చేయడానికి ఇక్కడికి వచ్చారు.
ప్రస్తుతం రంజాన్ కోసం వచ్చాము.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. భిక్షపతి మేడం.
ఓకే, భిక్షపతి గారు, ఈ AR Hotel క్రౌడ్ని మేనేజ్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. సో మరి చాలా పబ్లిక్ వస్తున్నారు, వెహికల్స్ 4 వీలర్స్ ఎక్కువ వస్తున్నాయి, అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు?
కాదు మేడం, చేస్తాను మేడం. మా సార్దే అంతా, మా సార్దే గొప్పతనం, మా సార్దే అంతా మేడం. మా సార్ ఎక్కడిదక్కడ చేపిస్తాడు, ఎక్కడిదక్కడ చేస్తాడు మేడం.
ఓకే, పొద్దున ఎన్ని గంటలకు వస్తారు ఇక్కడికి?
మేము 5 గంటలకు వచ్చి 1 గంట దాకా ఉంటాం మేడం.
ఇది పొద్దున 5 గంటల నుంచి నైట్ 1 గంట వరకు, మళ్ళీ పొద్దున 5 గంటలకు వస్తారా?
సాయంత్రం 5 గంటలకు వస్తాం,
సాయంత్రం 5 గంటల నుంచి 1 గంట వరకు.
1 గంట వరకు ఉంటుంది మేడం.
ఓకే, మళ్ళీ మార్నింగ్?
అదే మేడం. మార్నింగ్ లేదు మేడం, మళ్ళీ
మార్నింగ్ కంప్లీట్గా ఇంట్లోనే ఉంటారు, ఓన్లీ ఈవినింగ్ షిఫ్ట్.
ఈవినింగ్ ఇటు. అదే మేడం. ఈ రంజాన్ పండుగ కాబట్టి ఇది కొంచెం బిజీ బిజీ మంచిగా అది మా సారు అన్నీ అది చేస్తారు మేడం. ఇట్లా.
ఓకే, అంటే ఎట్లాంటి సమస్యలు ఎదురైనాయి ఇట్లా ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు?
ఏం సమస్యలు లేదు ఇంతవరకు మేడం. ఈ వరకు ఏ సమస్య లేదు ఇంతవరకు అయితే. మంచిగా జరుగుతుంది, మంచిగా ఉన్నాం మేడం అందరం.
అదంతా మీ మెయింటెనెన్స్ లానే ఉంటుంది.
మెయింటెనెన్స్, సార్ మెయింటెనెన్స్, మా మెయింటెనెన్స్, వర్కర్స్ మెయింటెనెన్స్ మేడం, అందరి మెయింటెనెన్స్ తోటి నడుస్తుంది మేడం. అదే.
Okay, thank you.